పలు నాటకీయ పరిణామాల మధ్య ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల ఖాతాలోనికి నిధుల జమ కార్యక్రమం అయితే పూర్తిగా ఆగిపోయింది. శుక్రవారం ఒక్కరోజు నిధులు జమ చేసేందుకు గురువారం హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది, అవకాశం ఇచ్చింది. దీనిపై అధికారులు ఏర్పాట్లన్నీ చేసిన తర్వాత ఈసీ నుంచి అనుమతి తీసుకునేందుకు క్లారిఫికేషన్ కోసం లేఖ రాశారు. అయితే ఉదయం నుంచి మౌనంగా ఉన్న ఈసీ ఆ తర్వాత మధ్యాహ్నం సీఎస్కు ఒక లేఖ రాసింది. అసలు సంక్షేమ పథకాలకు సంబంధించి నిధులు ఇప్పుడే ఎందుకు విడుదల చేయాలనుకుంటున్నారు? జనవరి, ఫిబ్రవరి, మార్చిలో బటన్ నొక్కితే నిధులు అప్పుడు ఎందుకు జమ చేయలేదు? నిజంగానే అప్పుడు నిధులు అందుబాటులో లేవా? అప్పుడు ఆర్థిక పరిస్థితి ఏంటి? మే నెలలో ఏమైనా ఇదివరకు ఇలా ఈ సంక్షేమ పథకాలకు నిధులు జమ చేసిన షెడ్యూల్ ఏమన్నా ఉందా? వీటన్నిటి వివరాలు పంపించండి సిఎస్కు ఒక లేఖ రాసింది ఈసీ. ఆ తర్వాత సిఎస్ దానికి రిప్లై ఇచ్చారు. రిప్లై అయిపోయినా ఈసీ అయితే సంతృప్తి చెందలేదు. మే నెలలో ఈ పథకాలకి గతంలో ఎప్పుడు నిధులు చేసింది, విడుదల చేసింది కూడా లేదు, జమ చేసింది కూడా లేదు. దాంతోపాటు జనవరి, ఫిబ్రవరి, మార్చిల్లో ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నా, నిధులు అందుబాటులో ఉన్నా కూడా ఆ నిధులు అప్పుడే జమ చేయలేదు. దాంతోపాటు ఇప్పుడు ఎన్నికల సమయంలో జమ చేస్తే ఇతర అభ్యర్థులకు, ఇతర పార్టీల అభ్యర్థులకు సమాన అవకాశాలు కల్పించినట్టుగా కూడా అవదు. పైగా హైకోర్టు ఇచ్చిన 10వ తేదీ గడువు కూడా, అంటే బ్యాంకుల్లో జమ చేయడానికి ఆ గడువు కూడా ముగిసింది కాబట్టి ఇక 14వ తేదీ వరకు ఆగితే వచ్చే నష్టం ఏం లేదు. కాబట్టి పోలింగ్ ముగిసిన తర్వాతనే ఈ నిధులు జమ చేయండి అంటూ ఈసీ అయితే ఆదేశాలు ఇచ్చేసింది. దాంతో అధికారులు కూడా ఇంకేమీ చేయలేకపోయారు. దీంతో పాటు హైకోర్టులో కూడా ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం నిన్న హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపైన కూడా విచారణ జరిపింది. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఈసీ పైన ఆగ్రహం వ్యక్తం చేసింది. స్పష్టంగా నిన్న హైకోర్టు అంటే గురువారం హైకోర్టు నిధుల జమకు అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఎందుకు ఈసీ క్లారిఫికేషన్ పేరుతో మరోసారి అడ్డుపడింది అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈసీ వైఖరి చూస్తూ ఉంటే హైకోర్టు కంటే తామే గొప్ప, ఎక్కువ అన్న భావన ఈసీలో ఉన్నట్టుగా కూడా ఉందని హైకోర్టు ఆక్షేపించింది. అసలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధానాన్ని ఎందుకు ఫాలో అవుతున్నారని కూడా ప్రశ్నించింది. తెలంగాణలో రైతు బంధు నిధుల్ని జమ చేసేందుకు అనుమతించిన ఈసీ ఇక్కడ మాత్రం ఇదివరకు నుంచి అమలవుతున్న పథకాలకు సంబంధించి నిధుల విడుదలకు ఎందుకు అడ్డుపడింది అని కూడా ప్రశ్నించింది. 2019లో పసుపు కుంకుమ నిధుల విడుదలకు కూడా జమ చేసేందుకు కూడా అప్పట్లో ఈసీ అవకాశం ఇచ్చింది. మరి అదే కోడ్ను ఇప్పుడు ఎందుకు వర్తింపజేయలేదు అని కూడా ఈసీని హైకోర్టు ప్రశ్నించింది. దాంతోపాటు ఈ పిటిషన్లు వేసిన నవతరం పార్టీ పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఈ నవతరం పార్టీ ఎన్ని చోట్ల పోటీ చేస్తోంది, గత ఎన్నికల్లో ఎన్ని చోట్ల పోటీ చేసిందంటూ ప్రశ్నించింది. ఈ పిటిషన్ వేసిన సందర్భంగా హౌస్ మోషన్ విచారణ కోసం ఈ నవతరం పార్టీ తరఫున న్యాయవాదులు రిజిస్ట్రీ సిబ్బందిని బెదిరింపు ధోరణిలో ప్రవర్తించారని కూడా హైకోర్టు ఆక్షేపించింది. అయితే ఈ సందర్భంగా ఈ నవతరం పార్టీ తరఫున న్యాయవాదులు హైకోర్టుకైతే క్షమాపణ చెప్పారు. అయితే ఈ నవతరం పార్టీతో పిటిషన్ వేయించింది తెలుగుదేశం పార్టీ అని కూడా అధికార పార్టీ ఆరోపిస్తుంది. ఎందుకంటే నవతరం పార్టీ సొంతంగా పోటీ చేసినప్పటికీ 3 రోజుల క్రితం ఏపీలో ఎన్డీఏ కంటే టీడీపీ కూటమికి తాము మద్దతు ఇస్తూ ఉన్నట్లు ప్రకటించింది. దాంతోపాటు టీడీపీ నేతలతో కలిసి మీడియా సమావేశం కూడా నవతరం పార్టీ నాయకులు నిర్వహించారు. వాళ్ళే ఇప్పుడు హైకోర్టులో ఈ నిధుల జమకు సంబంధించి అడ్డుకునేందుకు పిటిషన్ వేయడంతో నేరుగా తెలుగుదేశం పార్టీ పిటిషన్ వేస్తే తమకు అపనింద వస్తుంది, నింద వస్తుందన్న ఉద్దేశంతోనే, అపవాదం వస్తుందన్న ఉద్దేశంతోనే తమ మిత్రుడైన నవతరం పార్టీ ద్వారా పిటిషన్ వేయించింది అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. అయితే గురువారం హైకోర్టు 10వ తేదీ అంటే శుక్రవారం ఒకరోజు నిధుల జమకు అవకాశం ఇచ్చింది. ఆ టైం ఎలాగో ముగిసిపోయింది కాబట్టి ఇక ఈ దశలో తామేమీ చేయలేమని కూడా హైకోర్టు వ్యాఖ్యానిస్తూ తదుపరి విచారణను జూన్కు వాయిదా వేసింది. ఇక తదుపరి జూన్కు వేసినప్పటికీ కూడా ఆలోపు నిధుల జమ కూడా అయిపోవచ్చు, ఈ పిటిషన్కి ఇక వాల్యూ కూడా ఉండకపోవచ్చు. సో ఓవరాల్గా అయితే సంక్షేమ పథకాలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, విద్యా దీవెన, వైఎస్ఆర్ షాదీ తోఫా ఇలాంటి ప్రోగ్రాంలకు సంబంధించి దాదాపు 14,000 కోట్ల రూపాయలు రైతుల ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ పడాల్సింది. కానీ ఈసీ వైఖరి వల్ల మొత్తం ఆగిపోయింది. ఇక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాతనే అంటే 14వ తేదీ నుంచి ఈ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. మరి ఎన్నికలు పూర్తయిన తర్వాత, పోలింగ్ పూర్తయిన తర్వాత ఈ నిధుల జమకు సంబంధించి ఎవరు చొరవ తీసుకుంటారు అన్నది కూడా ఒక ప్రశ్నే, చూడాలి.